నందవరంలో సోమేంద్రుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతడు చండశాసనుడని, పరమ పిసినారి అని పేరు తెచ్చుకున్నాడు. కట్టుబట్టలతో నందవరం చేరి కష్టపడి పైసా పైసా కూడబెట్టి ఇవాళ లక్షాధికారిగా ఎదిగిన సోమేంద్రుడికి డబ్బు విలువ బాగా తెలుసు. సొంతానికి దమ్మిడి ఖర్చు పెట్టాలన్నా మనసు విలవిల్లాడిపోయేది. ఇక దాన ధర్మాలంటే ప్రాణం పోయినంత పనయ్యేది. ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్లు చేసేశాడు. బాధ్యతలన్నీ తీరిపోయాయి. అయితే సోమేంద్రుడికి ఎందుకో ఇటీవల మనసు కాస్త వెలితిగా కనిపించసాగింది. ఏదో కోల్పోయిన వాడిలా ఎప్పుడూ అసహనంగా ఉండేవాడు. దాన్ని గమనించిన భార్య మాలతి, ఎందుకలా దిగులుగా ఉన్నారు అని అడిగింది. అదే నాకు అర్థం కావడం లేదు. సరిగ్గా నిద్ర పట్టడం లేదు. వయసు పెరుగుతున్నది కదా అన్నాడు సోమేంద్రుడు. ఇప్పుడు మీకేమంత వయసైందని? ఇంకా జీవితంలో ఎన్ని చూడాలి? మీకు తెలియని అసంతృప్తి ఏదో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నది. రామాలయంలో బస చేసిన సాధువును దర్శించి మీ సమస్యను తెలియజేయండి. ఆయన పరిష్కారం సూచించగలరు అన్నది భార్య. సోమేంద్రుడు ఆ రోజే రామాలయానికి వెళ్లి ఏకాంతంలో సాధువును దర్శించి తన సమస్యను ఏకరువు పెట్టాడు. అంతా విన్న సాధువు, నీ ఆయువు మరో 45 రోజుల్లో ముగియనున్నది. రాబోయే అమావాస్యకు నీకు మరణగండమున్నది అన్నాడు. ఆ మాట వినగానే సోమేంద్రుడికి గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. అయ్యో, నా బిడ్డలకు ఇంకా వ్యాపారంలో మెలకువలు అంతగా నేర్పలేదు. పెద్ద దిక్కు లేకపోతే వాళ్ళెలా బతకగలరు? ఇంకా కొన్నాళ్లు బతికితే వాళ్లకు మరింత సంపాదించి పెట్టేవాణ్ణి కదా అని వాపోయాడు సోమేంద్రుడు. పెళ్లిళ్ళైన కొడుకులు ఎలా బతుకుతారో అన్న బెంగ ఇంకా నీకెందుకు? జీవితమంటే భార్య పిల్లలు మాత్రమే కాదు, వారికి అవతల పెద్ద సమాజం, మంచి చెడ్డ అంటూ చాలా ఉన్నాయి. వాటిని గురించి కూడా కాస్త ఆలోచించు. మనిషిగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. అప్పుడే నీకు చివరి 45 రోజులైనా ప్రశాంతత లభిస్తుంది అన్నాడు సాధువు. యజ్ఞయాగాలు, దేవుడికి ఉత్సవాలు లేదా ఉపవాసాలు ఏం చేయమంటారు అని అడిగాడు సోమేంద్రుడు. అవన్నీ అవసరం లేదు. సాయమని వచ్చిన వారికి చేతనైన సాయం చేయి చాలు అన్నాడు సాధువు. అక్కడ్నుంచి ఇంటికి బయలుదేరిన సోమేంద్రుడు అమితమైన ఆందోళనకు, తీవ్రమైన ఆలోచనకు లోనయ్యాడు. ఇంటికి వెళ్ళగానే భార్య, సాధువు ఏం చెప్పారండి అని అడిగింది ఆత్రంగా. మౌనంగా ఇంట్లోకి వెళ్లిన సోమేంద్రుడు సాధువు చెప్పిన మాటలను భార్యకు చెప్పాడు.
అయ్యో, మీరు లేకుండా నేనెలా జీవించగలను? నేను మీతోనే అంటూ ఏడవసాగింది భార్య. మాలతి, దుఃఖించకు. పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున వెళ్ళిపోవాల్సిందే కదా. నేను చనిపోయాక నువ్వు లేకుండా పోతే మన కుటుంబ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించు. కొడుకులు, కోడళ్ళు, ఇంకా చిన్నవాళ్ళు. మనవలను పెంచి పెద్ద చేయాల్సిన బాధ్యత నీదే అన్నాడు సోమేంద్రుడు కళ్ళు తుడుచుకుంటూ. ఇంతలో పాలేరు వెంకన్న వచ్చి, అయ్యా, మీరు నిన్న చెప్పినట్లే వట్టిపోయిన ఆవును కబేలాకు తోలుకు వెళ్తున్నాను అన్నాడు. సోమేంద్రుడు కంగారు పడుతూ, వద్దు వద్దు, ఈ ఆవుకు కూడా పాడి పశువుల్లాగే మామూలు మేత వేసి కుడితి పెడుతూ ఉండు అన్నాడు. వెంకన్న యజమాని వైపు ఆశ్చర్యంగా చూసి, అలాగేనయ్యా అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పురోహితుడు రామశాస్త్రి వచ్చి విచారవదనంతో, అయ్యా, నా ఒక్కగానొక్క కూతురు పెళ్లి కుదిరింది. మంచి సంబంధం. కాని ఎంత ప్రయత్నించినా ఎక్కడా అప్పు పుట్టలేదు. ఒక 1000 రూపాయలు అప్పుగా ఇచ్చారంటే కొద్ది కొద్దిగా తీర్చేస్తాను. మీ మేలు మరవను అన్నాడు. మా ఇద్దరి పిల్లలకు మీరే పెళ్లి చేశారు. మీ ఇంట్లో శుభకార్యానికి ఆ మాత్రం సాయం చేయలేనా? అయినా 1000 రూపాయలతో పెళ్ళెలా చేస్తారు అంటూ లోపలికి వెళ్ళి 2000 తెచ్చిచ్చాడు. రామశాస్త్రి నివ్వెరపోయి, అయ్యా, నేనంత డబ్బు ఎలా తిరిగి చెల్లించగలను? నాకు 1000 రూపాయలు చాలు అంటూ తిరిగి ఇవ్వబోయాడు. భలేవారే, ఈ సొమ్ము నేను అప్పుగా ఇవ్వడం లేదు. మీ అమ్మాయికి కానుకగా ఇస్తున్నాను. మీరు తిరిగి చెల్లించే అవసరమే లేదు అన్నాడు సోమేంద్రుడు. భర్తలో వచ్చిన మార్పును చూసి మాలతి చాలా సంతోషించింది. అయినా సాధువు హెచ్చరిక గుర్తురావడంతో ఆమె గుండె బరువెక్కసాగింది. సాటివారికి సాయపడ్డంలో ఇంత తృప్తి ఉందని నాకిన్నాళ్ళు తెలియకపోయింది అనుకున్నాడు సోమేంద్రుడు. ఆ తరువాత కూడా అడిగిన వారికి లేదనకుండా సాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ వచ్చాడు. 40 రోజులు గడిచిపోయాయి. సాధువు చెప్పిన అమావాస్య రానే వచ్చింది. తెల్లవారగానే అతడు సాధువు వద్దకు వెళ్లి నమస్కరించాడు. సోమేంద్రుడి విచారాన్ని గమనించిన సాధువు, సోమేంద్ర, మరణ భయంతో పుణ్యకార్యాలు చేసి నీ ఆయుష్ను పొడిగించుకున్నావు. శేష జీవితాన్ని కూడా ఇలాగే సాగించు. ధనార్జన చేసేటప్పుడు మరణమే లేదన్న విధంగా కష్టపడి సంపాదించాలి. పుణ్యకార్యాలు చేసేటప్పుడు రేపు మరణం అన్నట్టు చెయ్యాలి. దేవుడు మనకు సంపదలను ఇచ్చేదే దాన్ని 10 మందికి ఉపయోగించాలని. ఈ సత్యాన్ని గ్రహించి 10 మందికి సాయపడుతూ చిరకాలం హాయిగా జీవించు అని ఆశీర్వదించాడు.
సోమేంద్రుడు కృతజ్ఞతతో మునికి నమస్కరించి పరమానందంతో ఇంటికేసి బయలుదేరాడు. అంతా నాకే కావాలి అనే ఆలోచనతో ఉన్నవాళ్లు ఎన్ని పొందినా సంతోషంగా ఉండలేరు అనడానికి సోమేంద్రుడి కథే ఒక ఉదాహరణ. సోమేంద్రుడు ఎంతో సంపాదించాడు. పిల్లలిద్దరూ స్థిరపడ్డారు. ఏ బాధ లేదు. అయినా అతడిలో తెలియని వెలితి. ఇందుకు కారణం ఇలాంటి ఆలోచనే. అతడి పిసినారితనమే ఎవ్వరికీ ఏ హెల్ప్ చేయకపోవడమే కాకుండా తన సొంతానికి కూడా ఏమీ అనుభవించని సోమేంద్రుడు ఇక సంతోషంగా ఎలా ఉండగలడు? కాని చనిపోతానని తెలియగానే పుణ్యం కోసం చేసిన మంచి పనులు అతడిలోని వెలితిని పోగొట్టాయి. నలుగురికి హెల్ప్ చేస్తే మనసుకు ఎంత శాంతిగా ఉంటుందో, ఎంత సంతృప్తి దొరుకుతుందో అనుభవమైంది. సోమేంద్రుడిలో ఈ మార్పు రావడం కోసమే సాధువు అతడికి చనిపోతావని చెప్పాడు. ఆయన ఉపాయం ఫలించి సోమేంద్రుడు మంచి మనిషిగా మారాడు. అలాంటి అసలైన ఆనందం పొందాలంటే మీరు కూడా హెల్పింగ్ నేచర్ అలవరుచుకోండి.